అందరికీ నమస్కారం. మన పాండిచ్చేరి ఎంపీ గారు వైథిలింగం గారు ఎవరో రాసిచ్చింది వాళ్ళ రాజకీయానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నా మీద ఒక తప్పుడుగా కమిషన్ తీసుకున్నారు, అసలు ఊరిని డెవలప్ చేయలేదు అని చెప్పేసి ఒక వీడియో తెలుగులో మాట్లాడి మన యానం ప్రజలకి అలాగే పక్కనున్న ఆంధ్ర కూడా ఒక వీడియోని పంపించున్నారు. దానికి నేను వెంటనే గత 10 రోజుల క్రితం నేను ఒక వీడియోని పెట్టి వారికే పంపించున్నాను. అలాగే కాంగ్రెస్లో ఉన్న గతంలో పనిచేసిన నారాయణ స్వామి గారికి కానీ, అపోజిషన్ లీడర్ కానీ వారికి, అలాగే పాండిచ్చేరిలో ఉన్న మీడియాకి అందరికి కూడా పంపించడం జరిగింది. నా మీద మీరు చెప్పిన ఎలిగేషన్ని ఏదన్నా ఒక చిన్న ఎవిడెన్స్ కానీ, లేదా మీరు ఎక్కడికి రమ్మంటే, ఏ టెంపుల్కి రమ్మంటే ఆ టెంపుల్కి కానీ, మీరు ఎప్పుడు టైము 22 కానీ 23 కానీ ఏ టైం ఫిక్స్ చేస్తే నేను వచ్చి మాట్లాడడానికి రెడీగా ఉన్నాను అని చెప్పేసి నేను గత వారం రోజుల క్రితం కూడా చెప్పున్నాను. దానికి రెడీగా అన్ని పేపర్స్ తోటి నేను రెడీగా ఉన్నాను. వైథిలింగం గారు, మీరు ఈరోజు ఏ టైము ఇచ్చినా కానీ, లేకపోతే రేపు మార్నింగ్ 10 గంటలలోపు ఏ టైం ఇచ్చినా కానీ మీ ఆఫీస్కి రమ్మంటే మీ ఆఫీస్కి వస్తాను. లేదు ప్రెస్ అందరి సమక్షంలో ప్రెస్ క్లబ్లో కూర్చుందామంటే ప్రెస్ క్లబ్లో కూర్చుందాం. మీరు చెప్పిన దానికి, మీరు నా మీద చెప్పిన ఎలిగేషన్కి మీరు సమాధానం చెప్పండి. మీ మీద నేను చేసే ఎలిగేషన్కి నేను సమాధానం చెప్తాను. లాస్ట్ 10 రోజుల క్రితం ఏమైతే చెప్పానో ఆ 2 పాయింట్ల మీద ఇటు సిబిఐకి కానీ, మీరు టెంపుల్కి వస్తానంటే టెంపుల్కి కానీ నేను రెడీగా ఉన్నాను. మీరు తిరుపతి వరకు టెంపుల్కి అంతా కూడా నిన్న మొన్న టెంపుల్లో తిరుపతిలోనే ఉన్నారు. ఇక్కడ కూడా అంత దూరం వెళ్ళవసరం లేదు. ఇక్కడ వినాయకుడి టెంపుల్కి కానీ, లేదా మీ ఆఫీస్కి కానీ, ప్రెస్ క్లబ్కి కానీ రెడీగా ఉన్నాను అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. అలాగే రెండో వ్యక్తి వైద్యనాథన్ గారు, ఈ మధ్యలో మీరు <laughs> యానం మీద ఎక్కువ ప్రేమ వచ్చింది మీకు. ఎందుకంటే యానంలో ఏమి జరుగుతున్నాయో, ఏ విధమైన బెనిఫిట్లు పొందుతున్నారో అందరికీ తెలుసున్నదే. నాకైతే ప్రత్యేకంగా తెలుసు. మీరు కూడా నా మీద మాట్లాడడానికి వైద్యనాథన్, నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు, ఫ్యూచర్ చీఫ్ మినిస్టర్ నువ్వు. అదే ఎవరో అదర్ స్టేట్లో ఎవరన్నా ఉంటే వాళ్ళు మళ్ళీ నీవు ఫ్యూచర్ చీఫ్ మినిస్టర్ వా, ఫ్యూచర్ ఏంటన్నది పాండిచేరి ప్రజలు తెలుసు, నాకు తెలుసు. మీరు కూడా నా రాజకీయంలో రాకముందు నా ప్రాపర్టీస్ గురించి ఏంటి, వచ్చిన తర్వాత ఏంటి అని అన్నారు. నేను రాజకీయంలో ఎమ్మెల్యే అవ్వకముందున్న నా ప్రాపర్టీస్ మొత్తం అన్ని డాక్యుమెంట్స్తో సుద్దాగా రెడీగా ఉన్నాను. ఎమ్మెల్యే అయిన 30 సంవత్సరాల్లో నా పేరును కానీ నా భార్య పేరును ఉన్న కానీ ప్రాపర్టీస్ రెడీగా ఉన్నాను.
అలాగే సిఎస్ఆర్ ఫండ్లో యానంలో చేసిన ఏమేం చేశారో అన్న దాని మీద కూడా రెడీ డాక్యుమెంట్ తోటి ఉన్నాను. ఇవే కాకుండా పవర్ ప్లాంట్ విషయాల్లో కూడా ఏ విధంగా జరిగింది, ఏం జరిగింది అన్నది ఆధారాలతోటి నేను రెడీగా ఉన్నాను. అది భారత ప్రభుత్వమా, పాండిచ్చేరి ప్రభుత్వమా అన్నది కూడా రెడీగా ఉన్నాను. ఇది కాకుండా ఈ మధ్యలో జనమిత్ర పేపర్, ఒక పాంప్లెట్ పేపర్, వాళ్ళకి కావలసిన విధంగా రాసుకునే పేపరు, అది పేపర్ చదివినా చదవకపోయినా ఫ్రీగా పట్టుకెళ్ళి పంచిపెట్టే ఒక పాంప్లెట్ దాంట్లో కూడా ఇచ్చేస్తున్నారు. దాని గురించి కూడా పూర్తి ఆధారాలతోటి ఏం జరిగింది, మల్లాడి కృష్ణారావు అందులో ఏమైనా తప్పు ఉందా, లేదు ప్రభుత్వాలు తప్ప ఏంటి అన్నది నేను చెప్పడానికి ఇక్కడ అక్కడ యానంలో కూడా చెప్పడానికి రెడీగా ఉన్నాను అన్న విషయాన్ని యానం ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇదే విషయాన్ని ఇప్పుడు నేను తమిళ్లో కూడా వైద్యలింగం గారికి అలాగే వైద్యనాథన్ గారికి నేను వీడియో పెట్టి ఆ విషయాన్ని వారికి ఇమ్మీడియట్గా ఇప్పుడే పంపించడం జరిగింది. ఇటు పాండిచేరిలోను నేను వచ్చిన తర్వాత మరలా యానంలో కూడా ఈ విషయాల గురించి పూర్తిగా మాట్లాడడానికి, అసత్యాలు యానంలో మాట్లాడుతూ చేసిన పని చేయలేదని, జరగని పనేమో చేయలేదని ఈ విధంగా చెప్తూ ఉన్నారు. దానికి సరైన టైము, సరైన సమయంలో చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. ఎవరైనా కానీ నా మీద ఏదైనా సరే ఎలిగేషన్ చేయాలన్న చేసేవారు ఉంటే దానికి మీ దగ్గర ఉన్న ఆధారాలతోటి కానీ మీ దగ్గర ఉన్న పేపర్ కానీ తోటి వస్తే నేను రెడీగా ఉన్నానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.